హలో ఆల్, ఇది పార్ట్ 2 సంక్రాంతి. మేము గుడి నుంచి వచ్చేటప్పుడు ముగ్గుల పోటీ జరుగుతుందంట, వెళ్దాం పదా అని అనగానే అందరూ అమ్మలక్కలు చుట్టాను కదా. అబ్బా అసలు ఒక్కొక్కరు అయితే ఎలా వేసారంటే మామూలుగా వేయలేదు. ఇది మా ఊర్లో అండి. మా ఊర్లో కూడా అసలు జనాలు మామూలుగా వేయలేదు ముగ్గులు అయితే. అసలుకి ఒక్కరికొకరు పోటీ అన్నట్టుగా ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చాయి అసలుకి, ఇంత బాగా అప్డేటెడ్గా ఉన్నారు విలేజెస్లో కూడా అని. అండ్ నేను సాయంకాలం పూజ చేసుకున్న అమ్మ నాన్నకు సాంబ్రాణి వేశాను. మిస్ you అమ్మ, కానీ మీ అల్లుడి రూపంలో నాకు మీ ఇద్దరు లేని లోటు ఫుల్ఫిల్ చేశాడు. ఆ తర్వాత సాయంకాలం ప్రతి సంక్రాంతి ఈవినింగ్ ఏంటి అంటే మాకు డ్యాన్సెస్ తీసుకొస్తారనమాట. రెడ్డీస్ వాళ్ళ ప్రెసిడెన్సెస్ అలా ఉంటారు కదా వాళ్ళు. అందరం రెడీ అయిపోయి ఈవినింగ్ అలాగా సరదాగా మాట్లాడుకుంటూ కొంచెం సేపు చూసి ఎంజాయ్ చేసేస్తామండి. బాగుంటుంది అసలుకి. ఇలాంటి స్వీట్ మెమరీస్ చాలా ఉంటాయి కదా అసలుకి. మీరు షేర్ చేయండి ఎలా ఎంజాయ్ చేశారు ఈ సంక్రాంతిని. అమ్మ మిస్ you అమ్మ, love you, thanks for giving a beautiful life. And అమ్మమ్మ నెక్స్ట్ డే కనుమ రోజు చూడటానికి వెళ్ళాము, ఒక గిఫ్ట్ ప్రజెంట్ చేశాను. Thanks for watching.